హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఒక మంచి యూస్ఫుల్ యూస్ఫుల్ అయ్యే వీడియోతోనైతే వచ్చానండి. చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మేము పొద్దున్నే షాపింగ్కి అయితే బయటకైతే వెళ్ళాము. ఇంకా షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వస్తున్నాము. వచ్చే ముందు దారిలో ఇలా తాటి ముంజలైతే కనిపించాయి. ఇంకా అప్పటికప్పుడే తీసుకొని మరీ వచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. తాటి ముంజలు చూడక ఎన్ని రోజులైందంటే చెప్పలేమండి. ఇంకా అవి తినక కూడా చాలా రోజులైంది. అప్పట్లో అయితే విలేజ్ల్లో చాలా బాగా దొరికాయి. ఇప్పుడైతే ఇవి సిటీలో ఉంటున్నారు కాబట్టి అస్సలు అనేది దొరకవు. ఇది ఎప్పుడు వస్తుందంటే సమ్మర్లోనే వస్తాయి. ఇంకా అప్పుడు వచ్చిన తర్వాతనే మనం ఇలా తీసుకొని కొనుక్కొని మరీ తినాలి. అవి చూడంగానే అక్కడే తినాలి అనిపించింది, కానీ లేదు, ఇంటికి వచ్చేసి తిందామనేసి తీసుకొని మరీ వచ్చాము. చాలా బాగుంటాయి ఇవి మాత్రం. నాకు చూడంగానే ఇంకా తినాలి అనిపించింది. సర్లే ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా తినేద్దామనేసి ఇలా అయితే తెచ్చుకున్నాను. ఎలా ఉన్నాయో చూడండి. ఇవి సేమ్ టెంకాయ టెంకాయ పాలు ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. టేస్ట్ అయితే మామూలుగా ఉండవు. కొంచెం నేతవి తెచ్చుకోవాలి, చాలా బాగుంటాయి టేస్ట్. ఇంకా కొబ్బరిలాగా అనిపిస్తుంటుంది తింటుంటే, ఒక తుక్కు చాలా బాగుంటుంది. ఇంకా ఇవి చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎలా తినాలో, ఎలా ముందు తినే ముందు ఇది ఎలా తీసుకోవాలి, ఫస్ట్ తొప్పడి ఉంటుంది దీనికి, ఇది తీసిన తర్వాతనే తినాలి, డైరెక్ట్గా అయితే తినకూడదు. ఇది ఫస్ట్ తొప్పటి తీసేస్తేనే మనకు తినడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఇవి తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి, చాలామందికి తెలుసు, ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు. చూడంగానే ఇది ఎలా యూస్ అవుతుందనేసి చాలామందికి తెలుసు. మరి చూస్తున్నారు కదా తాటి ముంజలు ఎలా ఉన్నాయో చూస్తున్నారా. చూడంగానే నోట్లోకి అలా వేసుకోవాలనిపించింది నాకు. ఫస్ట్ నీట్ చేసుకోవాలి దీన్ని. నీట్ చేసుకున్న తర్వాతనే మనం నెక్స్ట్ టైం తినాలి. ఇది ఫస్ట్ ఇలా తురుముకోనే తీసుకోవచ్చు, తురుముకుంటూ కానీ తీసుకోవచ్చు. ఇలా నేను చేసే విధానంలో చేసుకోవచ్చు రాని వాళ్ళకుంటే. ఇది తీసుకొని తినేయడం కాదండి, ఇది చాలా కష్టం ఉంటుంది. ముందు తొప్పలు తీసేసిన తర్వాతనే తినడానికి అనేది వస్తాయి ఇవి. ఇంకా కష్టపడింది ఏది రాదంటారు కదా, ఇది కష్టం చేసుకొని తినాలి, అలా ఉంటుంది. టేస్ట్ అయితే మామూలు ఉండదు. మామూలుగా మనం బయటకు వెళ్ళిన తర్వాత noodles and egg rice, gobi ఇవి అప్పటికప్పుడు ఇచ్చేస్తారు, టేస్టీగా ఉంటాయి. టేస్టీగా ఉన్నా కూడా హెల్తీకి మంచిది కాదు, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఇది కష్టంగా ఉన్నా కూడా హెల్త్కి మంచిది, ఆరోగ్యానికి మంచిది, చాలా బాగుంటుంది.
కొంచెం కష్టంగా ఉన్నా పర్లేదు, నిదానంగా తీసుకొని కానీ తింటే చాలా బాగుంటుంది, చాలా ఉపయోగాలు ఉంటాయి, చాలా ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. ఇంకా కొంతమందికి ఇలా తీసుకోవడం ఇష్టం లేక ఏదో అప్పటికప్పుడే బాగుండేలా చూసుకుంటారు, అలా చేసుకోవద్దండి. ఇంకా ఇక్కడ కొన్ని నేను తీసాను, కొన్ని మా ఆయన తీశారు. ఇవి చాలా నిదానంగా తీసుకోవాలి, అలా అయితేనే తొప్పళ్ళు అనేది వస్తాయి, లేదంటే అస్సలు రావు. ఇలా తీసుకోవాలి. మరి ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. చూస్తున్నారు కదా, మొత్తం తొప్పలు అయితే ఇలా ఉంటాయి. ఇంకా ఇవి తీసిన తర్వాత చూడు ఎలా ఉన్నాయో, కొబ్బరి చెక్కల్లాగా ఎలా ఉన్నాయో, చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే అద్దరిపోతాయి, ఇంకా మామూలుగా ఉండవు, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, తిన్న వాళ్ళకి అర్థమవుతుంది ఇది. ఇలా తీసేసాం మొత్తం అయితే. దీంట్లోకి ఖర్జూరాలను నంచుకోవాలి, అబ్బా టేస్టే వేరే ఉంటుంది. ఖర్జూరాలు, తాటి ముంజలు చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. మరి లేట్ ఎందుకు, ఇంకా నోరైతే ఇంకా నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనేసి. ఇంకా చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదండి, అస్సలు టేస్ట్ అయితే మామూలుగా లేవు. నోట్లోకి అలా వేసుకుంటుంటే అబ్బా టేస్టే వేరేలా ఉంది. ఇంకా ఈ గోబీ నూడిల్స్, ఎగ్ రైస్లు ఇలాంటివి పక్కన పెట్టేసి ఇలాంటివి తినండి, చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిదే. ఇంకా దీంట్లోకి ఖర్జూరాలు నంచుకొని తింటే ఆ టేస్టే వేరే, అంత బాగుంటుంది. ఇంకా దీంట్లో కొబ్బరి నీళ్ళలాగా వస్తాయి, అవి అయితే చాలా బాగుంటాయి. ఇంకా చాలా రోజులైంది కదండి, కుమ్ముకుంటున్నాను నేనైతే. మీరు కూడా ఎందుకు లేట్ చేస్తున్నారు, మీరు కూడా తినడానికి ట్రై చేయండి, చాలా బాగుంటాయి, మిస్ చేసుకోవద్దండి. తాటి ముంజలు అండ్ ఖర్జూర రెండు కాంబినేషన్ అయితే సూపర్ అదిరిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా తెచ్చుకొని తినేసేయండి. మరి చూస్తున్నారు కదా, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ అని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాంటి వీడియోస్ చాలా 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 వస్తాయి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.